Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. అవి ఏంటి అనుకుంటున్నారా? ఫస్ట్ టిప్ వచ్చేసి మీగడ నుంచి వెన్న ఈజీగా తీసుకునే అద్భుతమైన చిట్కా అండి. చేతులతో ముట్టుకోకుండా సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఇలా చేసుకున్నామంటే మనం మీగడ నుంచి ఎంత వెన్న అయినా బయటకు తీసేయచ్చు. చూసారు కదా, అది పాల మీద కానీ మీరు పెరుగు మీద కానీ ఎలా అయినా తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒక 10 రోజుల వరకు స్టోర్ చేసుకున్న తర్వాత చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు పాల మీద మీగడ తీస్తే దాంట్లో కొంచెం తోడు పెట్టేసి పెరుగులాగా మార్చుకున్న తర్వాత వెన్న తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఆ మీగడని ఇలా మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు పోసేసి ఇలా తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత కొంచెం వాటర్ వేసాను చూసారా, ఇలా అంటే చూడండి వెన్న ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో పోసేద్దాం. ఎందుకంటే మిగతా మీగడను కూడా మనం కొంచెం కొంచెంగా చేసుకోవాలి కదా, అందుకని ఇలానే మొత్తం మీగడని ఒకసారి ఎక్కువ వేసుకోకండి, మిక్సీ జార్లోంచి వాటర్ బయటకు వచ్చేస్తాయి కాబట్టి కొంచెం కొంచెంగా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. మీగడని కొంచెం కొంచెం వేసుకొని వాటర్ వేసుకుంటూ ఇలా మనం మిక్సీ జార్లో తిప్పుకొని చేసుకోవచ్చండి. అది కాకపోతే కొంచెం చల్లటి నీళ్ళు పోయండి, ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ముందుగానే మీరు నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకున్నారనుకోండి, ఈ మీగడలో ఆ కూల్ వాటర్ పోసి మనం తిప్పామంటే చాలు, తొందరగా వెన్న అనేది బయటకు వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు జావ జావ కూడా లేకుండా చక్కగా ముద్దగా వస్తుందన్నమాట. మనం చల్లటి నీళ్ళు పోస్తే బాగా ముద్దగా వస్తుంది. చూడండి ఎంత బాగా ఉందో, తెల్లగా స్వచ్ఛమైన వెన్నని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ పాలు తీసుకొచ్చుకుంటూనే ఉంటారు కాబట్టి ఆ పాల మీద నుంచి మీగడని తీసుకొని ఇలా చేసుకోండి. పాల నుంచి మీగడని వేరు చేయడం చాలా మంచిది. అలా చేసుకున్న మీగడని ఇలా మనం వెన్నలాగా మార్చుకొని ఇంట్లోనే బయట కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే నెయ్యి చక్కగా తయారు చేసుకొని తినొచ్చు అనమాట. చూసారా ఎంత వెన్న వచ్చిందో. జస్ట్ ఒక 10 రోజులు పాలండి. నేను 3 పావులు పాలు తీసుకొస్తానంటే 750 ml పాలు నేను 10 రోజులకు ఒకసారి ఇలా తీసుకొని నెయ్యి తయారు చేసుకొని పెట్టుకుంటాను. అదే కాక ఇలా వెన్న తీసిన తర్వాత మీరు నెయ్యి కాచుకునేటప్పుడు నేను చెప్పినవి 2 ఆకులు వేస్తే చాలండి. నెయ్యి సంవత్సరం ఉన్నా కూడా తాజాగా ఉంటుంది. అసలు మంచి సువాసన వెదజల్లుతూ కమ్మగా ఉంటుందన్నమాట. చూసారు కదా, నెయ్యి ఎప్పుడైనా ఇలా ఎర్రగా కాచుకోండి. ఇంట్లో కాచుకున్నట్టు వెన్న నుంచి నెయ్యి కాసేటప్పుడు ఎర్రగా అవనివ్వండి. చాలామంది తెల్లగా ఉన్నప్పుడు దించేస్తూ ఉంటారు, ఎప్పుడు అలా చేయొద్దు. ఇలా ఎర్రగా మారిన తర్వాత 2 తమలపాకులను అందులో వేసి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ అంటే కల్లుప్పు వేయండి, కొంచెం వేయండి, చాలా ఎక్కువ అవసరం లేదు. ఇలా వేయడం వల్ల నెయ్యి సంవత్సరం ఉన్నా కూడా వాసన మారదు, రంగు మారదు, రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. కావాలంటే తప్పకుండా నెక్స్ట్ టైం మీరు నెయ్యి కాచుకునేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నార్మల్గా కాచుకున్న నెయ్యికి ఇలా కాచుకున్న నెయ్యికి ఎంత తేడా ఉంటుందో మీకే తెలుస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, వేసవికాలం వచ్చేసి ఎండలు మండిపోతున్నాయి కదండి. ఇంకా చల్లటి నీళ్ళ కోసం ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూనే ఉంటారు. కాకపోతే ఫ్రిడ్జ్లో నీళ్ళు అస్సలు తాగకండి, ఇలా మట్టి కుండలో నీళ్ళు తాగండి, మీకే తేడా తెలుస్తుంది. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగినప్పటికీ మట్టి కుండలో నీళ్ళు తాగినప్పటికీ తేడా తెలుస్తుందండి. ఫ్రిడ్జ్లో వాటర్ అస్సలు మంచివి కాదు. నేను అస్సలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టనండి, ఎంత వేసవికాలమైనా సరే ఇలా కుండ వాటర్నే వాడతాము. అది కాక చూడండి, పాత కుండని నిమిషాల్లోనే కొత్త కుండగా మార్చుకోవచ్చు. ప్రతిసారి కొత్త కుండ కొనాల్సిన అవసరం లేదు. నేనైతే ప్రతి సంవత్సరం మా పాత కుండని ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని వాడుకుంటే అవి ఫ్రిడ్జ్లో కంటే చల్లగా మారుతాయి. దీనికోసం చూడండి, ఫస్ట్ ఒక పెద్ద టబ్ కానీ బకెట్ కానీ తీసుకొని కుండ పూర్తిగా మునిగిపోయేంత వరకు వాటర్ పోసేయండి. వాటర్ పోసిన తర్వాత అందులో కొంచెం కల్లుప్పేసి ఆ కుండని ఒక రోజు మొత్తం నాననివ్వండి. అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం 4 గంటలైనా సరే కుండని బాగా నాననివ్వండి. అలా నానిన తర్వాత బయటకు తీసేసి చూడండి ఎలా బబుల్స్ వస్తున్నాయి. ఇలా నానడం వల్ల ఆ కుండ మళ్ళీ కొత్త కుండలాగా మారిపోతుందండి. అది కాక ఉప్పు నీళ్ళలో వేసాం కాబట్టి అది మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది. ఇలా లోపల కూడా కొంచెం సాల్ట్ వేసేయండి అండి. లోపల కూడా నీళ్ళు నిండా అంటే మునిగేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత కుండని తీసేసిన తర్వాత కొంచెం సాల్ట్ తీసుకొని లోపల బయట మొత్తం రుద్దేసి ఒక గంట సేపు పక్కకు పెట్టేసేయండి అండి. ఇంకో చూడండి, ఇలా ఒక చెంచా సాల్ట్ తీసుకొని లోపల బయట పూర్తిగా దాన్ని రుద్దేసి పక్కకు పెట్టేసిన తర్వాత కుండని శుభ్రంగా కడిగేసి మామూలుగా ఒక రోజు మొత్తం మామూలు నీళ్ళు పోసేసి పక్కకు పెట్టేసేయండి అండి. ఆ నెక్స్ట్ డే నుంచి మామూలుగా మనం తాగడానికి పోసుకునే వాటర్ పోసుకొని ఉపయోగించుకోవచ్చు. నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా మారుతాయండి. ఇలా పాత కుండను కొత్తగా చేసుకుని వాడుకోవడం వల్ల మనం ప్రతిసారి కుండ కొనే అవసరం లేదు. చాలామంది అనుకోవచ్చు కుండ 200 పెడితే వస్తుంది కదా ఎందుకు అని. అందరూ కొనుక్కోలేరు కదండి, ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు అందరూ కొనుక్కోలేరు కాబట్టి ఎందుకు ఉన్నదాన్ని వేస్ట్ చేసుకోవడం, ఉన్నదాంతో సర్దుకుంటే అయిపోతుంది కదా. ఇలా పాత కుండని కొత్తగా మార్చుకోవడం కాదండి, నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో పాత కుండ ఉన్నా లేదంటే కొత్త కుండ అయినా సరే ఇలా చేసిన తర్వాత వాడారంటే నీళ్లు ఫ్రిడ్జ్లో కంటే చల్లగా మారుతాయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. నేను ప్రతిసారి ఇలా చేసిన తర్వాత యూజ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫస్ట్ ఎలా ఉందో కుండ, తర్వాత మనం అలా ప్రాసెస్ చేసిన తర్వాత ఎలా ఉందో మీకే అర్థమైంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక్క కొబ్బరి చిప్పు ఉంటే చాలు ఎన్ని పూలనైనా నిమిషాల్లో నల్లేసుకోవచ్చు అని చెప్పా కదా, అదేనండి. చాలా సింపుల్. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. వచ్చి రాని వాళ్ళు కానీ లేదంటే నేర్చుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ చిట్కాతోటి మీరు ఎన్ని పూలనైనా ఎలాంటి చికాకు లేకుండా నిమిషాల్లో నల్లేయచ్చు. దీని కొరకు చూడండి, ఒక కొబ్బరి చిప్ప తీసుకొని దానికి ఇలా హోల్ చేశాను. అందులో నుంచి మనం ఏ దారంతో అయితే పూలు అల్లాలనుకుంటున్నామో ఆ దారాన్ని ఇలా తీసి ఆ దారపుండని ఇలా చిప్ప కింద పెట్టేసేయండి. పెట్టిన తర్వాత మనం పూలు అల్లుకున్నామంటే ఆ దారం అటు ఇటు జరగకుండా చికాకు లేకుండా అక్కడే ఉంటుంది. దారం మనం అల్లే కొంది తీసుకునే కొలదే బయటకు వస్తుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. అదే కాక మనం దేవుళ్ళకి పెట్టేటప్పుడు దారం కాళ్ళకి తగలకుండా చూసుకోవాలని చాలా జాగ్రత్త పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా చిట్కాతోటి మీరు పూలు అల్లుకున్నారంటే దారం అక్కడే ఉంటుంది. మనం ఈజీగా ఒక టేబుల్ మీద కానీ లేదంటే ఇలా బల్ల మీద కానీ పెట్టేసుకొని అల్లేసుకోవచ్చు. కాబట్టి దారం కొంచెం కూడా కాళ్ళకి టచ్ అవ్వదు, తొందరగా కూడా అయిపోతుంది. దారం అటు ఇటు వెళ్ళకుండా దాని కిందే ఉంటుంది. మనం పువ్వులు అల్లే కొలదే బయటకు వస్తుంది కాబట్టి ఎన్ని పువ్వులనైనా కూడా సింపుల్గా అల్లేసుకోవచ్చు అండి. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఇంకా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా పూలు అల్లడం నేర్చుకోవాలి అనుకుంటే ఈ చిట్కాను ఫాలో అయ్యి నేర్చుకున్నారంటే ఈజీగా ఎన్ని పూలనైనా కట్టేయచ్చు. చూడండి ఎంత చక్కగా మాల వచ్చిందో. తప్పకుండా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి మీరు పూలు అల్లేటప్పుడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బొబ్బర్లతోటి ఈవినింగ్ స్నాక్స్. ఇది చాలా మంచిదండి పిల్లలకి, పెద్దలకి, ఎవరైనా సరే, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఇవి పెట్టామంటే చాలు. మనం బయట జంక్ ఫుడ్ తినే కంటే ఇలాంటివి ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఈ వేసవికాలంలో పిల్లలకి పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుందండి. అలానే రుచి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, వీటిని అలసందులు అంటారు, బొబ్బర్లు అంటారు. వాటిని ఫస్ట్ ఒక 4 గంటల సేపు నానబెట్టండి. తర్వాత కుక్కర్లో వేసి కడిగి కుక్కర్లో వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి నీళ్ళు పోసి ఒక 2-3 విజిల్లు వస్తే చాలు, మెత్తగా ఉడికితే. అలా ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపులో మనం ఉడికించుకున్న బొబ్బర్లను వేసుకొని కొంచెం మళ్ళీ సాల్టు, అలానే కొంచెం రుచికి కారం, కొద్దిగా కొత్తిమీర చల్లేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా కమ్మగా తింటారండి. ఇంకా కావాలంటే కొన్ని పల్లీలు, కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెం నిమ్మరసం కలిపిచ్చామంటే ఇంకా బయట ఫుడ్ జోలికి పిల్లలు వెళ్ళమన్నా వెళ్ళరు, ఎందుకంటే అంత కమ్మగా ఉంటాయి. వీటిని మించిన స్నాక్స్ ఎక్కడైనా ఉంటుందా అండి? మంచి ఆరోగ్యం కావాలి పిల్లలకి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే అప్పుడప్పుడు ఇలాంటి స్నాక్స్ కూడా పెడుతుండండి. నిదానంగా పిల్లలు అలవాటైపోయి ఇవే తింటారు, బయట జంక్ ఫుడ్ జోలికి పోరు కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగుంటాయో, మీరు తింటేనే తెలుస్తుంది. వీటికి నుంచి ఇవి గ్యాస్ కూడా ఉండవండి, చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.